నమస్తేనా?
నమస్తే, నమస్తే.
బాగున్నావా?
బాగున్నప్పా. నువ్వు బాగున్నావా?
బాగున్నా.
తిన్నావా? అన్నం తిన్నావా?
నీ దయ, మూడు పూట్ల కడుపు నిండా తింటానన్నా.
సరే, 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 సరే.
సరే.
నమస్తేనా.
నమస్తే.
నా, బాగున్నావనా?
బాగున్నా తమ్ముడు. అన్నం తిన్నావా?
నీ దయ వల్ల బాగా మూడు పూట్ల బాగా అన్నం తింటాన్నా.
నా దయ ఏముంది తమ్ముడు, అంతా బాగుండల్లా, అందరిలో మనము ఉండల్లా.
ఏమిది, అందరూ ఈయనకి వచ్చి నమస్కారాలు పెట్టిపోతున్నారు? ఏం తమ్ముడు, అందరూ వచ్చి భలే నమస్కారాలు పెట్టిపోతున్నారు, ఏం?
నా ఏమీ లేదన్నా, వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేశాను.
వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తే ఇంతమంది నమస్కారాలు పెట్టిపోతారా?
నా గ్రూప్ పెట్టినందుకు ఏం లేదన్నా, గుళ్ళ దగ్గర, పెళ్ళిళ్ళ దగ్గర, తద్దినాల దగ్గర అన్నం ఏడాడ పెడతారో ఆడ గ్రూప్లో పెట్టేస్తాను. మా వాళ్ళంతా పోయి ఆడ భోంచేసి వస్తారన్నా.
తమ్ముడు, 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 నా అన్ని అట్లా గ్రూప్లో చేర్చప్ప అట్లా.
చేరుస్తాలేన్నా. ఒక ఆధార్ కార్డు, ఒక క్వార్టర్ మ్యాన్షన్ హౌస్ బాటిల్ తీసుకురా అన్న, చేర్చేస్తాను.
ఒక 10 నిమిషాలు ఈడే ఉండు తమ్ముడు, బిరిగ్గి తీసుకొని వస్తాను.
పోయిరా పన్నా, పోయిరా పన్నా.